అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం గురించి తెలుసుకొని మరి పద్మనాభం గారు అలాగే విజయలక్ష్మి గారుల కుమార్తె అయినటువంటి నిఖిల పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి నిఖిల ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ, మరి తమ కుమార్తె పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, తమ కుమార్తె నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఒక గొప్ప సంకల్పంతో మరి నిఖిల గారి తల్లిదండ్రులైనటువంటి పద్మనాభం గారు అలాగే విజయలక్ష్మి గారు ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి వీరికి కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.